నేపాల్లో చిక్కుకున్న రాష్ట్ర వాసులను సురక్షితంగా తీసుకొస్తామని మంత్రి లోకేష్ భరోసా ఇచ్చారు సచివాలయంలో అధికారులతో అక్కడ పరిస్థితినిపై సమీక్షిస్తున్నారు కాఠ్మండూ నుంచి విశాఖకు ప్రత్యేక విమానంలో వారిని తరలించారని లోకేష్ ఆదేశించారు

అయ్యో అక్కడ మనకి మన అయితే అక్కడ దొరకడం కష్టం అయిపోయింది. కొంచెం తొర్కు మేము తినిసం తప్ప ఇక్కడ ప్లేస్ చేస్తా అప్పుడు. How far are you from the airport ఎయిర్‌పోర్ట్ ఎంత దూరం మీరు? కటమండూ ఎయిర్‌పోర్ట్ ఎంత దూరం? 80 సెంటర్స్. ఆ ఇట్స్ అమ్మ వచ్చిన ఇప్పుడు ఫీడ్‌బ్యాక్ ఇస్ ద ఫాలోయింగ్ ప్లీజ్ వెయిట్ మీరు ఎక్కడున్నారో అక్కడనే ఉండండి మీరు ఎక్కడున్నారో ఈ అప్ టు స్టే అమ్మా మేము బీ ఇన్ టచ్ విత్ యూ మేము కోఆర్డినేట్ చేస్తాం మీకు ఫీడ్బ్యాక్ ఇస్తామా టైమ్ టు టైం ఎవ్రీ టూ అవర్స్ విల్ రీచ్ అవుట్ చేయమ్మా ఫీడ్బ్యాక్ నథింగ్ టు వరీ అండ్ కోఆర్డినేటింగ్ విత్ మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్ ఎక్కడ ఏంటంటే లోకల్ ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్స్ అన్ని షట్ డౌన్ చేశారు బార్డర్ క్రాసింగ్ షట్డౌన్ అయిన కనుక करेंटली आई डोंट अंडरस्टैंड द मैकेनिज्म विधान में जो चलेने इनको डिस्कस करने के करी तकने एयरपॉर्ट में वो भारत देश में मैं जाता हूं एज़ सून एज़ इट ओपनस विमल तेली डिस्कस अच्छा बस नहीं डिस्कप तो मेन कंगारू नंबर 1 नंबर 2 नंबर भी हो पी ओ देर सर नो डियर देयर मनी डोंट वरी अबाउट सेकंड क्वेश्चन मीर अंदर ओके येने में एक आदमी मीर वाइजक Okay. Yes, actually, so yes, you stay yes, with your please. Rama, no, we will come back to you in two hours. Every two hours, we will touch base with you. Okay. Thank you sir, stay safe thank sir. so much, sir. Thank, thank, you, sir. Rama. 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 thank you, sir. Thank you, sir. Thank you, sir. Thank you.